మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సౌండ్ వినిపిస్తుందా ఫ్రెండ్స్? ఈరోజు ముఖ్యంగా లైవ్ నిన్న డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం ప్రతిరోజు కూడా క్లాస్ మీ ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే ఫ్రెండ్స్. నిన్న మీ ముందుకు రాలేకపోయాను పండుగ జరుపుకుంటున్నటువంటి సందర్భంలో. సో ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం మన మళ్ళీ ఈరోజు కూడా క్లాస్ ఉండదు ఫ్రెండ్స్, రేపటి నుంచి క్లాస్ మీ ముందుకు వస్తుంది. Okay friends, happy Holi to all of you once again. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మరి హోలీ పండుగ చరిత్ర మీకు తెలుసా? హోలీ పండుగను మనం జరుపుకుంటున్నాం కదా, మరి చరిత్ర తెలుసా? ఓకే ఫ్రెండ్స్, ఆ విషయాలను మీ ముందుకు తీసుకొస్తాను. Okay friends, once again happy Holi to all of you friends. మనము హోలీ పండుగ జరుపుకుంటున్నాం. మరి చరిత్ర చూస్తే ఫ్రెండ్స్, ఒకప్పుడు హిరణ్యకశిపుడి రాజ్యం ఉండేను. హిరణ్యకశిపుని రాజ్యం ఉండేను. ఆయన యొక్క రాజ్యంలో ఆయన యొక్క రాజ్యంలో చెడు గుణాలతో వారి యొక్క చెడు గుణాలతో, చిత్రహింసలతో ఆ రాజ్యంలో మొత్తం కూడా అంటే నీతి నిజాయితీ న్యాయం అనేది లేకుండా, నీతి నిజాయితీ న్యాయం ధర్మం అనేది లేకుండా చాలా ఘోరమైనటువంటి పరిస్థితులతో ఆ రాజ్యం ఉండేను. ఎవరిది? హిరణ్యకశిపుని రాజ్యం. చాలా ఘోరమైన పరిస్థితులు ఫ్రెండ్స్, భయంకరమైన పరిస్థితులు ఉండే నా రాజ్యంలో, హిరణ్యకశిపుని రాజ్యంలో. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం అసలు ఎటువంటి నీతి నిజాయితీ లేదు, న్యాయం లేదు, ధర్మం లేదు. చాలా ఘోరమైనటువంటి పరిస్థితులతో హిరణ్యకశిపుని రాజ్యం ఉంటే కొన్ని రోజులకు హిరణ్యకశిపునికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆ పుత్రుడి పేరు, కొడుకు పేరు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు హిరణ్యకశిపునికి జన్మించిండు. ఓకే ఫ్రెండ్స్, సో ప్రహ్లా తండ్రి ఒకవైపు రాక్షస పాలన చేస్తున్నాడు, రాక్షస పాలన తండ్రి. కొడుకు మాత్రం ఒక ధర్మబద్ధమైనటువంటి నీతి నిజాయితీతో, దైవ నామస్మరణతో, విష్ణు నామస్మరణతో నిరంతరం కొడుకు ముందుకు వెళ్తున్నాడు. ఒక గొప్ప బోధనతో, మంచి విచారాలతో ఆ యొక్క రాజ్యంలో కొడుకు ప్రహ్లాదుడు ఒక మంచి దైవ నామస్మరణతో, విష్ణు నామస్మరణతో ముందుకు వెళ్తున్నాడు ఫ్రెండ్స్. ఇలా వెళ్తున్నటువంటి సందర్భంలో ఈ యొక్క కొడుకు బోధనలు చాలా ప్రభావితం చేస్తున్నాయి. అంటే ఒక మంచిని విస్తరిస్తుంది, మంచిని ఆ రాజ్యంలో విస్తరిస్తూ పోతున్నాయి ఫ్రెండ్స్. ప్రహ్లాదుడి యొక్క బోధనలు మంచి విస్తరిస్తూ వెళ్తుంది. ఇది నచ్చని హిరణ్యకశిపుడు, ఇది నచ్చని హిరణ్యకశిపుడు స్వయంగా కొడుకైనటువంటి ప్రహ్లాదుడిని మంచి చేస్తూ ఉంటే మంచి చేస్తూ ఉంటే ఫ్రెండ్స్ మెచ్చుకోవాలి, ప్రోత్సహించాలి. తను చెడు చేసినప్పటికీ తన యొక్క పుత్రుడు మాత్రం మంచి చేస్తున్నాడు, మంచిని విస్తరింపజేస్తున్నాడని మెచ్చుకోవలసినటువంటి హిరణ్యకశిపుడు ఫ్రెండ్స్ మెచ్చుకోక కొడుకుకు నువ్వు ఇలా చేయొద్దు, విష్ణు నామస్మరణ చేయొద్దు, మంచిని విస్తరించద్దు, మొత్తం మా యొక్క రాజ్యం మన యొక్క రాజ్యం మొత్తం ఇలానే ఉండాలా, అంటే ఎలానంటే చెడుగా, చెడే ఎక్కువ ఉండాలా అని తా కొడుకుకు చెప్తాడు. కొడుకు తండ్రి మాటను, అంటే ఫ్రెండ్స్ మంచి చెప్తే మనం మంచి చెప్తే మనం మంచి స్వీకరిస్తాం, ఎవరైనా ముందుకు వెళ్తారు. కానీ తండ్రి ఒక మంచి మార్గంలో ముందుకు వెళ్ళమని చెప్పే తండ్రి చెడును ప్రోత్సహిస్తే కొడుకు ఆ మార్గంలో వెళ్ళకుండా, నాన్నగారు తప్పు, ప్రజలు అందరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, కుటుంబం అంతా హాయిగా కలిసిమెలిసి ఉండాలి, ఏ కుటుంబంలో కూడా అల్లకల్లోల పరిస్థితులు ఉండద్దు, అందరూ బాగుండాలి నాన్నగారు. మంచితో భగవంతుని నామస్మరణతో, విష్ణు నామస్మరణతో ప్రతి ఒక్కరిలో భగవంతుణ్ణి చూసి అందరూ బాగుంటారు. ఆ యొక్క విష్ణుదేవుణ్ణి, విష్ణు యొక్క నామస్మరణను నేను ముందుకు తీసుకెళ్తూ కుటుంబాలను, ఎందరో కుటుంబాలలో వెలుగు నిండుతుంది నాన్నగారు. నేను ఈ యొక్క మీరు చెప్పిన పనిని నేను మీరు చేయొద్దంటున్నారు కన్నా నాన్నగారు, నేను చేసేది మంచి పని, ఈ పనిని నేను చేస్తా అంటాడు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాధాకరమైన విషయం ఫ్రెండ్స్. ఒక కొడుకు మంచి చేస్తూ ఉంటే ప్రోత్సహించాల్సిన తండ్రి చెడు చేయమని ప్రోత్సహిస్తాడని ప్రోత్సహిస్తూ ఉంటే కొడుకు మాత్రం తిరస్కరించి మంచి వైపు వెళ్తాడు ఫ్రెండ్స్. ఆ రాజ్యంలో మంచిని విస్తరిస్తున్నాడు. ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కొడుకు యొక్క బోధనలను వినడానికి వస్తున్నారు, వింటున్నారు, ఆ మార్గంలో ప్రయా పయనించడానికి ముందుకు వెళ్తున్నారు. ఇది నచ్చని హిరణ్యకశిపుడు కొడుకుకు చెప్తే వింటలేడని కొడుకుకు చెప్తే వింటలేడని ఫ్రెండ్స్ కొడుకును సంవరించడానికి ప్లాన్స్ వేస్తారు. చూడండి ఎంత ఘోరం ఫ్రెండ్స్. మీరు చూసింటారు ప్రహ్లాదుని యొక్క ఆట.
కొడుకుని సంహరించాలని చాలా ప్రయత్నాలు చేస్తారు ఫ్రెండ్స్. చాలా చాలా ప్రయత్నాలు చేస్తారు, భయంకరమైన పరిస్థితులు చేస్తారు. కానీ హిరణ్యకశిపుడు చేసే మంచి పని, భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తున్నాడు, భగవంతుని యొక్క ఆశీస్సులతో మంచి అనేది ఎన్నటికన్నా విజయం సాధిస్తుంది అనే నమ్మకంతో ఆ భగవంతుడు ప్రతి విషయంలో హిరణ్యకశిపుని యొక్క కుట్రలకు, కుతంత్రాల నుండి ప్రహ్లాదుని కాపాడుతాడు ఫ్రెండ్స్. ప్రహ్లాదుడు కూడా ఆ విధమైనటువంటి నమ్మకం భగవంతునిపై పెట్టుకున్నాడు ఫ్రెండ్స్. ప్రహ్లాదుడు కూడా అటువంటి నమ్మకం భగవంతునిపై పెట్టుకున్నాడు ఫ్రెండ్స్. సో భగవంతుడు అన్ని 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 విషయాలలో ప్రహ్లాదుని కాపాడుతాడు ఫ్రెండ్స్, కాపాడుతాడు. ఎస్, అడవిలో కొండపై నుంచి నూకేసినప్పుడు కూడా కాపాడతాడు, నీళ్ళలో పారేసినప్పుడు కూడా కాపాడతాడు. మనం ప్రహ్లాద ఆట చూస్తే మనకు అన్ని కళ్ళ ముందు కనిపిస్తాయి ఫ్రెండ్స్. రకరకాల ప్రయత్నాలు చేస్తాడు, కానీ చివరకు కొడుకు తిరిగేస్తాడు. ఇలా కండ్లలో నీళ్లు తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఒక తండ్రి మంచిని ప్రోత్సహించాల్సిన తండ్రి, కొడుకుని మంచి బాటలో ప్రయాణించమని చెప్పాల్సిన తండ్రి చెడు చేయమని చెప్తే కొడుకు వినకపోతే ఇంతటి ఒక ఇట్లాంటి దుర్ఘటనకు పాల్పడుతుండడం చాలా బాధాకరం. కండ్లలో నీళ్లు తిరుగుతాయి. సో ఫ్రెండ్స్, చివరకు అన్ని ప్రయత్నాలు చేసినటువంటి హిరణ్యకశిపుడు అన్ని ప్రయత్నాలు చేసినటువంటి హిరణ్యకశిపుడు భగవంతుని యొక్క నామస్మరణతో, భగవంతుని యొక్క ఆశీస్సులతో బయటపడినటువంటి ప్రహ్లాదుడు ఇక వింటలేడని చెప్పి చివరి ప్రయత్నంగా చివరి ప్రయత్నంగా హిరణ్యకశిపుడు వారి యొక్క చెల్లెను, వారి యొక్క సోదరి హోలీక హోలీకను పిలిచి ఇంకో ప్లాన్ చేస్తాడు. ఏం ప్లాన్ చేస్తాడు? ఏం ప్లాన్ చేస్తాడు ఫ్రెండ్స్? హోలీకకు ఒక వరం ఉంటుంది. ఏం వరం ఉంటుంది? అగ్నిలో కూర్చున్నా కూడా కాల అగ్నిలో కాలిపోకుండా ఒక వరం ఉంటుంది. ఆ వరం పొందుతుంది ఆమె. సో ఫ్రెండ్స్, ఇలా వరం పొందినటువంటి హోలీక హోలీకను తన యొక్క సోదరుడు హిరణ్యకశిపుడు పిలిచి, ప్రహ్లాదుని నేను సంవరించాలనుకుంటున్నాను, సో మీ మీరు ప్రహ్లాదుడు కూర్చోండి, అగ్ని పెడతాం, అగ్ని మంట పెట్టేస్తాం, సో నువ్వు బయటకు వచ్చేయి, ప్రహ్లాదుడు చనిపోతాడు. ఫ్రెండ్స్ చూడండి ఎంత ఘోరమైన పరిస్థితి అంటే, మనం ఊహించుకుంటేనే మనకి ఎట్లా అంటే, మనం వింటే మనకి ఈజీగా అనిపిస్తుందేమో, కానీ ఆ ఆ ప్లేస్లో మనం ఉంటే ఎంత ఇది ఉంటుంది ఫ్రెండ్స్. ఒక నమ్మకం చూడండి ప్రహ్లాదుడికి. సో ఫ్రెండ్స్, అలా తన యొక్క అల్లుడవుతాడు కదా ప్రహ్లాదుడు. ఆ సో హిరణ్యకశిపుడు సోదరి హోలిక, తర్వాత తన యొక్క అల్లుడు ప్రహ్లాదుడు అక్కడ కూర్చుంటాడు. కూర్చుంటే మంట పెడతారు. మంట పెట్టంగానే మంట అవుతుంది అవుతుంది హిరణ్యకశిపుడు హోలికకేమన్నాడు, మంటగానే ప్రహ్లాదుడు నువ్వు అక్కడనే ఉండు, ప్రహ్లాదుడు కూడా నీతోటే ఉంటాడు, ప్రహ్లాదుడు చచ్చిపోతాడు, కాలిపోతాడు, నువ్వు మాత్రం బయటకు వచ్చేయని అంటాడు. అది వారి యొక్క ప్లాన్. సో కానీ అక్కడ జరిగిందేం ఫ్రెండ్స్ జరిగిందేం ఫ్రెండ్స్ హోలీకనే చనిపోతుంది, హోలీకనే కాలిపోతుంది, ప్రహ్లాదుడు ప్రాణాలతో బయటకు వస్తాడు. ప్రహ్లాదుడికి ఎటువంటి అగ్ని అగ్నిదేవుడు ఎటువంటి చేయడు, హాని చేయడు. వరం ఉన్నటువంటి హోలీకనే చనిపోయింది ఫ్రెండ్స్. అందుకే మనం హోలీ పండుగను జరుపుకుంటాం. తనకు వరం ఉన్నది కదా అని మీరు అడగచ్చు. మంచి చేయడానికి వరం ఇచ్చిండు భగవంతుడు, చెడు చేయడానికి ఇవ్వలేదు. మంచి చేయడానికి మనకు శరీరం ఇచ్చిండు, చెడుని చేయడానికి ఇవ్వలేదు. మంచి గుణాలను మన లోపల ఉంచుకోవడానికి భగవంతుడు శరీరం ఇచ్చిండు, చెడు గుణాలకు నిలయంగా మార్చుకోవడానికి ఇవ్వలేదు. సో ఫ్రెండ్స్, తనకు వరం ఉన్నప్పటికీ కూడా వరాన్ని సద్వినియోగం మంచికి ఉపయోగించకపోవడం వల్ల చివరకు తనంతట తానే చనిపోవడం జరిగింది. హోలిక చెడు సంవరించింది, మంచి గెలిచింది. సో ఫ్రెండ్స్, ప్రతిరోజు కూడా మరి హోలీ పండుగను మనం ఆ రోజు నుంచి జరుపుకుంటున్నాం. హోలీకని దానం చేసినాం. We start Holi with Holika Dahan. We start Holi festival with Holika Dahan. హోలికను దానం చేసినాం. మరి మనం ఏం చేయాలి ఇప్పుడు ఫ్రెండ్స్? మన లోపల ఉన్నటువంటి చెడు గుణాలను, రాక్షస గుణాలను మనం వాటిని మన శరీరం నుంచి తొలగిద్దాం. మంచి గుణాలకు నిలయంగా మన మన యొక్క శరీరాన్ని మార్చుకుందాం ఫ్రెండ్స్. హోలికను ఏ విధంగానైతే సంవరించిందో భగవంతుడు, అదేవిధంగా మన లోపల ఉన్నటువంటి చెడు గుణాల్ని మనం తీసేద్దాం, సంవరించేద్దాం ఆ గుణాల్ని. మంచి గుణాలకు నిలయంగా మనం మన యొక్క శరీరాన్ని మార్చుకుందాం ఫ్రెండ్స్. ఇది హోలీ పండుగ యొక్క చరిత్ర ఫ్రెండ్స్. నాకు తెలిసి నాకు తెలిసి మీ ముందుకు తీసుకొచ్చాను. మంచి ఎప్పటికైనా గెలుస్తుంది, ధర్మం ఎప్పటికైనా గెలుస్తుంది. సో మన యొక్క జీవితం రంగులమయంగా కావాలి, రంగులమయంగా ఉండాలి. అన్ని విషయాలలో మనం కళలు ఏ విధంగానైతే అన్ని కళలు ఉన్నాయో మన జీవితంలో కూడా కష్ట సుఖాలు వచ్చినప్పుడు ఒక ఒకే కలర్ ఉండదు మన జీవితంలో. ఎప్పుడు ఒకే రకమైనటువంటి ఒకే రకమైనటువంటి పరిస్థితి ఉండదు. రకరకాల కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి, నిందలు వస్తాయి. వీటన్నింటిని కూడా మనం తట్టుకొని అన్ని కళలు ఏ విధంగానైతే ఉన్నాయో మన జీవితం కూడా అలానే ఉంటుంది. తర్వాత ఇంకో ఫ్రెండ్స్, ఇన్ని కళలు ఉన్నాయి, ఇన్ని కళలు మనం మనము హోలీ పండుగ జరుపుకుంటున్నాం. అట్లానే అన్నింటిలో మనం ఫస్ట్ ఉండాలి ఫ్రెండ్స్, అన్నింటిలో ఫస్ట్ ఉండాలి. జీవితం, ఈ శరీరం ఒకసారి వచ్చింది. అన్ని విషయాలలో మనం చదువులో ముందుండాలి, ఆటలలో ముందుండాలి, పాటలలో ముందుండాలి, మంచిలో ముందుండాలి, భగవంతుని పని చేయడంలో ముందుండాలి. అన్ని విషయాలలో మనం ముందుండాలి ఫ్రెండ్స్.
అన్ని విషయాలలో ముందుండాలి. ప్రతిరోజు మన జీవితంలో విలువైనది. So friends, once again happy Holi to all of you. ఈ హోలీ పండుగ నుంచి ముఖ్యంగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా వచ్చే హోలీ పండుగ రోజు మీరందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగాలలో ఉండాలని కోరుకుంటున్నాను. ఒక గొప్ప సంకల్పంతో ముందుకెళ్ళండి. ప్రహ్లాదుడు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా తను తల వంచలేదు, అలా ముందుకు వెళ్ళండి. అలానే మీరు కూడా మీ యొక్క ప్రిపరేషన్లో ఆటంకాలు వస్తాయి, అవరోధాలు వస్తాయి, సమయం అనేది మీకు అనుకూలించకపోవచ్చు, కానీ నిరంతరం ముందుకు వెళ్ళండి ఫ్రెండ్స్. ఒక తాబేలులాగా నిరంతరం ముందుకు వెళ్తే ఖచ్చితంగా అక్కడ ప్రహ్లాదుడు ఎట్లనైతే విజయం సాధించిండో మీరు కూడా ఒక న్యాయబద్ధమైనటువంటి ఒక ధర్మబద్ధమైనటువంటి సంకల్పంతో నిరంతరం చదువుతూ ముందుకు వెళ్తే మీ జీవితంలో కూడా ఫ్రెండ్స్ వెలుగు వస్తుంది, ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. మంచి ఆలోచనలతో ఉంటే ఒక గొప్ప మనిషిగా మీరు సమాజంలో ముందుంటారు, ఒక గొప్ప విద్యార్థులను తయారు చేస్తారు, లేకపోతే ఒక గొప్ప ప్రజలకు సేవ చేసే అవకాశం వస్తుంది. ఇవన్నీ కూడా మీరు చేయాలని కోరుకుంటూ friends, once again happy Holi to all of you. అందరికీ నా యొక్క హృదయ, నన్ను నిరంతరం ప్రోత్సహిస్తున్న అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఫ్రెండ్స్, మీకు ఈ యొక్క ఈ నేను చెప్పినటువంటి విషయం నచ్చితే లైక్ చేయండి. లైక్ ఎందుకు చేయాలని చెప్తున్నా ఫ్రెండ్స్, నేను ఏ రోజు కూడా సబ్స్క్రైబ్ చేయమని నేను ఏ రోజు అడగలేదు ఫ్రెండ్స్, ఎవరిని అడగలేదు, ఎవరిని అడగలేదు. I don't talk I don't talk with you. నేను మీతోటి నాకు సబ్స్క్రైబ్ చేయమని నేను ఏ రోజు మాట్లాడలేదు. సో ఫ్రెండ్స్, లైక్ చేయమని అడుగుతున్నాను, ఎందుకంటే ఈ సమాచారం చాలామందికి వెళ్తుంది. ఒకవేళ నచ్చకపోతే డిస్లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు నేను చెప్పే పద్ధతి బాగాలేని అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తలేరు, డిస్లైక్ చేస్తలేరు, నాకేమో తెలుస్తలేదు. సరే ఫ్రెండ్స్, ఏదేమైనా ఈ యొక్క యూట్యూబ్ వేదికగా నా యొక్క అభిప్రాయాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. Once again happy Holi to all of you. అందరికీ బాయ్.